హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి ములంకాయ టమాటా కర్రీ. ఈ ములంకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మరి చేయడం కూడా చాలా ఈజీ. దీనికి కావాల్సినవి చూసేద్దామా? ముందుగా ములంకాయలు రెండు ములంకాయలను కట్ చేసుకున్నా, అలాగే నాలుగు పచ్చిమిర్చి, రెండు రొబ్బల కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పుని కొద్ది కొద్దిగా తీసుకున్నా, అలాగే నాలుగు టమాటాలు, నాలుగు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నా, అలాగే అల్లం పేస్ట్ని కూడా రెడీ చేసి ఇలా పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేనైతే కుక్కర్ గిన్నెలో రెడీ చేస్తున్నా కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకున్నా. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పునైతే ఇలా వేసి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ వేటెక్కిన తర్వాత మనము ఈ పోపు దినుసుల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసి ఇలా వేపించుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసి బాగా వేపించుకోవాలి. అలాగే మనకి ఈ కర్రీకి ములంకాయలు ఫ్రెష్గా ఉన్నాయనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నాకు పోపు దినుసులు కూడా ఏగిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఆనియన్స్ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా నేను మంట అనేది మీడియంలో పెట్టి చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. అదే మీకు తొందర త్వరగా అయిపోవాలి అనుకుంటే కొంచెం హైలో పెట్టుకోవాలి మంట అనేది. నేను మీడియంలో పెట్టుకుని ఇలా అయితే వేపించుకుంటున్నాను. వేగిన తర్వాత ఎలాగో మనకి తొందరగానే కుక్కర్లో వేస్తున్నాము కాబట్టి ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనము కాయగూరలన్నీ ఏ కాయగూరలన్నా సరే మనం కట్ చేయడమే లేట్ అవుతుంది. కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం చాలా ఈజీగా తొందరగా ఫైవ్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఆనియన్స్ని కొంచెం వేగిన తర్వాత మనము ఒక టేబుల్ స్పూన్లో అల్లం పేస్ట్ కూడా వేసి ఆనియన్స్ని బాగా వేపించుకోవచ్చు. అలాగే ముందుగా కూడా వేసుకోవచ్చు అల్లం పేస్ట్ అనేది, అది మీ ఇష్టము. చూడండి, ఈ ఆనియన్స్తో పాటు అల్లం పేస్ట్ వేసి వేపడం వల్ల ఆనియన్స్ తోటి ఏగి కర్రీకి టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. అలాగే అల్లం అనేది అల్లం పేస్ట్ అనేది మాడిపోకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కిందకి మీదకి ఇలా బాగా కలుపుకుంటూ ఆనియన్స్ని వేపించుకోవాలి. ఇంకా ములంకాయలు అంటే ఇష్టపడే వాళ్ళు ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం మార్కెట్ నుంచి కానీ ఇంట్లో చెట్టు ఉంటే చెట్టు నుంచి కానీ ఫ్రెష్ తెచ్చుకుని కర్రీ వండుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టెన్ మినిట్స్లో అయితే ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. మరి కుక్కర్లో కుక్కర్లో అయితే మనం రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా అల్లం పేస్ట్ని అయితే ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెము అల్లం పేస్ట్ కూడా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్లోనే మనకి అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకుంటాం కదా, దీనికి దీంట్లోని రోగనిరోధక శక్తిని పెంచే గుణము అల్లంలోని ఇంకా అల్లం పేస్ట్లోని ఉంటుంది కాబట్టి ఇంకా కఫం అనేది తగ్గిస్తుంది అల్లము. అలాగే రోగనిరోధక శక్తిని పెంపొందించే విధంగా మనకి ఈ రెండు కలిపి మనకి బాగా పనిచేస్తాయి. కాబట్టి మనము ఉట్టినే తీసుకోవాలంటే కష్టం అవుతుంది కదా, అల్లము ఘాటు ఉంటుంది. అలాగే వెల్లుల్లిని కూడా మనం ఉట్టినే తినలేము. కాబట్టి మనము కూరల్లో కానీ ఇలా కర్రీల్లో ఉపయోగించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండటమే కాదు, కర్రీస్ టేస్ట్ పెరుగుతుంది. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఈ అల్లము వెల్లుల్లి పేస్టు. అలాగే ఇప్పుడు మనము ఆనియన్స్లో వేసి ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే దీనికి దీంట్లోకి మనము ఎగ్ కూడా గుడ్లను కూడా ఉడకబెట్టి వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇంకా ఆనియన్స్, టమాటా ఇంకా ములంకాయలను మాత్రమే మీకైతే వండి చూపిస్తున్నాను. ఇంకొకసారి వండినప్పుడు గుడ్లు కూడా వేసి వండి చూపిస్తాను. చూడండి, ఇలా మీడియంలో మంట అనేది పెట్టుకుని బాగా ఆనియన్స్ని కలుపుకుంటూ వేపించుకోవాలి. మనకి ఇలా మీడియంలో పెట్టడం వల్ల కాస్త లేట్ అవుతుంది కానీ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెము వేగిన తర్వాత మళ్ళీ అడుగు కంట కలుపుకుంటూ ఇలా వేపించుకోవాలి. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకునే ఈ ములంకాయ టమాటా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసారనుకోండి, కర్రీ అనేది మళ్ళీ మళ్ళీ కావాలనిపించేటట్టు మీరు చేసుకుంటారు. ఎందుకంటే మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి ఆనియన్స్ అనేది. నేను మీడియంలో మంట పెట్టుకుని చేస్తున్నా కాబట్టి మీకు కాస్త ఈ వీడియోకి లెంత్ అనేది ఉంటుంది. కానీ మరి మీకు ఈ కర్రీ అనేది టేస్ట్ పెరగాలంటే మనం ఇలా నెమ్మదిగా చేసుకోవచ్చు. అలాగే మీకు మార్నింగ్ అప్పుడు తొందరగా కావాలనుకోండి, ఇంకా మనకి స్పీడ్గా చేయన చేయడం తప్పదు కదా. మనము ఆఫీసులకంటూ ఇంకా పిల్లల స్కూల్కంటూ వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనకి మార్నింగ్ అప్పుడు హడావిడి ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలాగ కుక్కర్లో వేసుకుని రెండు విజిల్ వచ్చిన తర్వాత దింపేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది టూ మినిట్స్లో విజిల్ పెట్టిన తర్వాత అయిపోతుంది. అలాగే మనము ఇప్పుడు దీనికి లేట్ అంతా ఈ ఎగడంలోనే ఉంటుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఆ ఆనియన్స్ ముక్కలు బాగా మగ్గేటంత వరకు వేపించుకోవాలి.
కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ములంకాయ టమాటా కర్రీని. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ములంకాయ ముక్కల్ని ఇలా వేసి వేపించుకోవాలి. ఈ ములంకాయ ముక్కలు అనేది పైన నార తీసి ఇలా మీకు ఎంత సైజులో కావాలో ఒక అంగుళం ముక్క అంతా కట్ చేసుకుని వేసుకోవచ్చు. కొంచెంమంది ఇంకా పొడుగ్గా కూడా వేసుకుంటారు. మరీ పొడుగైనా బాగోవు, మరీ పొట్టిగా ఉన్నా కూడా బాగోవు. ఇలా ఈ ఏలు సైజు కట్ చేసుకున్నాం అనుకోండి, అరంగుళం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఇలా కలిపి వేపించుకున్న తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు వేసి ఇలా కలిపేసుకుంటున్నాను. చూడండి, నేను దీంట్లోకి ఎటువంటి పొడుల్ని కానీ ఇంకా మసాలాలను కానీ ఏమీ ఉపయోగించలేదు. ఇంకా మీకు ఏమన్నా మసాలాలు కావాలి అని అనుకుంటే కాస్త ధనియాల పొడి కానీ ఇంకా మసాలా మనకి చికెన్ మసాలా కానీ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. నేను దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి వేపించేసుకుంటున్నాను. చూడండి, కొంచెము వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ మనకి కుక్కర్లో రెడీ చేస్తున్నప్పుడు ఎక్కువ వాటర్ పట్టదు కాబట్టి ఇప్పుడు ఇలా నేను వాటర్ వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత విజిల్ పెట్టేసి మూత పెట్టి విజిల్ పెట్టేసుకున్నాను. తర్వాత రెండు విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత ఇలా అయితే తీసేసుకుంటున్నాను. తీసేసి మీకు కర్రీ చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ కూడా ఏం లేదు, జ్యూసీ జ్యూసీగా ఇలా ఉంటే మరి బాగుంటుంది కర్రీ అనేది. చూడండి, ఇలా అనగానే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా ఎక్కువ విజిల్ రావద్దు. రెండు విజిల్ వచ్చిన తర్వాత ఇంక ఇలా దింపేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ ఇలా ఉందనుకోండి కర్రీకి సరిపోతుంది. మరి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.